Hello friends, welcome to Nikshith Properties. ఇప్పుడు మనం చూస్తున్న సైటు బోగాపురం నుంచి 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఆనుకుని ఉంటుందండి. ఇది రణస్థలం నేషనల్ హైవే నుంచి ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విజయనగరం వెళ్ళే నెల్లిమర్ల మెయిన్ రోడ్ ఆనుకుని ఉంటుందండి. పంచాయతీ వెంచర్ అండి. అన్నీ 30 feet roads, compound wall, drainages ఇచ్చి విత్ గేట్తో సహా ఇస్తున్నారండి. ఎందుకంటే రెసిడెన్షియల్గా డెవలప్ చేస్తున్నారు, రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ప్రజెంట్ స్టార్ట్ అయ్యిందండి, బుకింగ్ స్టార్ట్ అయ్యి కేవలం గజం 5500 అండి. ఇప్పుడు వచ్చి తీసుకున్న వాళ్ళకి మంచి నెగోషియేషన్ ఉంటుంది, ప్లాట్ బుకింగ్ చాయిస్ ఉంటుందండి, అంటే సెలక్షన్ చాయిస్ ఉంటుంది. చూసారు కదా, ఇది హైవే కనెక్ట్ అండి. హైవేకి చాలా కనెక్టింగ్ చాలా బాగుంటుంది. నేషనల్ హైవే నుంచి రణస్థలం జంక్షన్ ఉందండి. రణస్థలం జంక్షన్ టు విజయనగరం వెళ్ళే రోడ్డును ఆనుకునే ఉంటుంది, డైరెక్ట్గా రోడ్డును ఆనుకుని ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో మీకు మంచి ప్రైస్ అప్రిషియేషన్ కూడా ఉంటుందండి. బస్సులు తిరిగే రోడ్డు, ఫుల్ ట్రాఫిక్ ఉన్న రోడ్డు కాబట్టి, రోడ్డు పక్కనే ఉంది కాబట్టి మీకు ఫ్యూచర్లో మంచి ప్రైస్ పెరుగుతుందండి. ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళకి, హౌస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా హ్యాపీగా మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోవచ్చండి. ఇది రణస్థలం సిటీ నుంచి జస్ట్ ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఆనుకుని ఉంటుంది కాబట్టి రణస్థలం కానీ పైడి భీమవరం ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ జోన్ కదండి, వాళ్ళందరూ హ్యాపీగా తీసుకోవచ్చు, మంచిగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. మినిమం 133 గజాల నుంచి ఇస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. స్మాల్ ఇన్వెస్ట్మెంట్ అండి, చాలా బాగుంటుందండి. బిగ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి కూడా లాంగ్లో రేట్ పెరిగేటప్పుడు మనకి మంచి లాభం వస్తుందండి. ఎందుకంటే గజం దగ్గర ఒక 1000 రూపాయలకి పెరిగినా కానీ మనం తక్కువ ప్రైస్లో ఎక్కువ ల్యాండ్ కొంటున్నాం కాబట్టి, ల్యాండ్ ఎక్స్టెంట్ ఎక్కువ కాబట్టి మనకి ఎక్కువ లాభం వచ్చేదానికి ఛాన్స్ ఉంటుందండి. ఫుల్గా క్లియర్ టైటిల్ తోటి ఉంటుందండి, ఏ ప్రాబ్లం ఉండదు మీకు. పంచాయతీ ప్లాట్ అయినా కానీ మీకు ఫుల్గా లీగల్ వెరిఫై చేసి తీసుకుంటారు సైటు, ఏ ప్రాబ్లం ఉండదండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ నుంచి విజయనగరం కేవలం ఒక 20-25 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. రణస్థలం సిటీ వచ్చి 7 km ఉంటుందండి. కమ్మసిగడం 2 km అండి. Thank you అండి, thank you very much. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you.